హలో ఎవరివన్, మనం దిష్టి తగలకుండా ఉండడం కోసం ఇంటి గుమ్మం ముందు వేలాడి తీసే ఈ బూడిద గుమ్మడికాయల్లో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఈ బూడిద గుమ్మడికాయని క్రమం తప్పకుండా మన డైట్లో తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ను తగ్గించి బ్లడ్ ప్రెషర్ కంట్రోల్లో ఉండడంతో పాటు శ్వాస సమస్యలను దూరం చేస్తుంది. అలాంటి ఈ gummadikaya halwa కోసం నేను ఇక్కడ సగం గుమ్మడికాయని తీసుకొని గింజలను అంతా తీసేసి అలాగే పైన ఉన్న చెక్కు అంతా పీల్ చేసి కండ మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు ఈ గుమ్మడికాయని పెద్ద రంధ్రాలతో తురుముకోవాలి. మరీ చిన్న రంధ్రాలతో తురుముకుంటే పేస్ట్ లాగా అయిపోతుంది కనుక హల్వా అంత బాగుండదు. ఇప్పుడు ఈ తురుముని చేత్తో తీసుకొని నీరంతా పోయేంత వరకు పిండి పక్కన పెట్టుకోవాలి. చేత్తో పిండలేకపోతే కాటన్ క్లాత్లో వేసి గట్టిగా పిండి నీరంతా సపరేట్ చేయొచ్చు. నేను తీసుకున్న సగం గుమ్మడికాయకి మూడు కప్పుల తురుము వచ్చింది. ఇప్పుడు అడుగు మందంగా ఉన్న ఫ్రై ప్యాన్ తీసుకొని అందులో నాలుగు స్పూన్లు నెయ్యి వేసి వేడి చేసి జీడిపప్పులు దోరగా వేయించి పక్కన పెట్టుకోవాలి. జీడిపప్పుల్ని ఎప్పుడు కూడా సిమ్లో పెట్టి వేగించాలి, అప్పుడే మంచి కలర్ వస్తుంది. అలాగే నెయ్యి ఫ్రెష్గా ఉంటే హల్వా అంతా నెయ్యి స్మెల్తో మరింత టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఇదే నెయ్యిలోనే గుమ్మడికాయ తురుము వేసి రెండు నిమిషాల పాటు వేయించి గుమ్మడికాయ నుంచి వచ్చిన నీళ్లను కూడా పోసి బాగా కలపాలి. నీరంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలి. మనం ఈ హల్వాని చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో షుగర్ వాడకుండా హెల్దీ రెసిపీని టేస్ట్ చేయొచ్చు. అలాగే చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినవచ్చు. సో ఇక్కడ చూస్తున్నారు కదా, నీరంతా ఇంకిపోయేంత వరకు ఇలా కుక్ చేసిన తర్వాత రెండు కప్పుల బెల్లం వేసుకొని బాగా కలుపుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత ఇందులో నుంచి నీరు వస్తుంది. ఈ నీళ్ళంతా ఇంకేంత వరకు కుక్ చేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని కుక్ చేసుకుంటే త్వరగా దగ్గరకు వచ్చేస్తుంది. ఇలా నీళ్లు ఉంటే ఇంకా కుక్ అవ్వాలన్నమాట. ఇలా హల్వా అంతా పాన్ నుంచి పక్కకు పెడితే ఇందులో నుంచి నీళ్ళు రాకుండా ఉంటే ఇది పర్ఫెక్ట్గా కుక్ అయిందని అర్థం. ఇప్పుడు ఫైనల్గా వేయించిన జీడిపప్పు, ఇలాచీ పౌడర్, అవసరమైతే నెయ్యిని కూడా యాడ్ చేసుకొని బాగా కలిపి సర్వ్ చేసుకోవడమే. ఈ హల్వాని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఉంటాను.